రోజు నూజివీడు నియోజకవర్గంలో జనసేన పార్టీ తరఫున ఇంతకుముందు మాకు పార్టీ అధిష్టానం కమిటీలు వేయడం జరిగింది. మండల ప్రెసిడెంట్లు, జిల్లా కమిటీలు, మండల కార్యవర్గం అంతా జరిగింది. ఆ జరిగిన తర్వాత జరిగిన 2 సంవత్సరాలకి నియోజకవర్గానికి ఎలక్షన్ టైంలో పవన్ కళ్యాణ్ గారు సంయుక్త కార్యదర్శులని ఒక సమన్వయకర్తలని చెప్పి పోస్టులు వేయడం జరిగింది. ఆ వచ్చిన అప్పటికప్పుడు వచ్చిన సమన్వయకర్తకి ఈ పార్టీ పెట్టిన 2014 నుంచి పనిచేస్తున్న వాళ్ళు ఒక్కళ్ళు కూడా కనపడతలేదు. ఆయనకి ఈ పదవులు ఇచ్చిన వాళ్ళు కూడా కనపడకుండా ఒంటెద్దు పోకడలతో వెళ్తున్నాడు. ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా కార్యవర్గానికి ఇవ్వట్లా. ఆయన వచ్చిన తర్వాత 4 మండలాలకు పనిచేసే 4 మండల అధ్యక్షుల్లో 3 మండల అధ్యక్షులు పనిచేయకుండా పక్కకి వెళ్ళిపోయారు. ఒక అతనైతే రిజైన్ చేయడం కూడా జరిగింది. దానికి కారణం ఏంటంటే ఆయన ఒంటెద్దు పోకడలో మాకు ఇంటిమేషన్ లేదని అన్నారు. అయినా తెగించి పార్టీ కోసం మేము సర్దుబడి పనిచేస్తుంటే రీసెంట్గా వరద బాధితుల సహాయార్థం పవన్ కళ్యాణ్ గారు 6 కోట్లు డొనేషన్ చేస్తే పంచాయతీలకి లక్ష కాడికి ఇస్తే ఆ లక్ష ఇచ్చే విషయంలో కూడా ఎటువంటి సంప్రదింపులు లేదు, ఇంటిమేషన్ లేదు. అయినా సరే ఆ ప్రోగ్రాం చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని వెళ్తే ప్రోటోకాల్ కూడా పాటించకుండా ఒక మండల ప్రెసిడెంట్కి కానీ జిల్లా కార్యవర్గానికి కానీ ఎదురుగా కూర్చుంటే ఒక్కరు కూడా డయాస్ మీద పిలవకుండా అతి ఘోరంగా అవమానించి నేనే ఉండాలి అసలు మీరెవరని అంటున్నాడు. పార్టీ అంటే ఆయన ఒక్కళ్ళేనా, తదిమోళ్ళు కాదా? ఇదే అధిష్టానం త్వరితగతిన స్పందించి నియోజకవర్గంలో జనసేన పార్టీ బతికి ఉండాలని అంటే సమన్వయకర్త మార్చాలి. తప్పేదని మేము చెప్పే దాంట్లో ఏ ఒక్కటి ఉన్నా కానీ హైకమాండ్ తీసుకునేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. అదీ కాకుండా రీసెంట్గా కూటమి ప్రభుత్వానికి కష్టపడి పనిచేసే కార్యకర్తలు కాకుండా వైసీపీ గవర్నమెంట్కి పనిచేసిన వ్యక్తుల్ని ఎంటేసుకుని తిరుగుతూ నిజమైన జనసేన కార్యకర్తలను పక్కన పెడతాం. ఇది చాలా బాధాకరమైన విషయం. అందుకే మేము స్పందిస్తున్నాము. హైకమాండ్ మా మీద ఏ చర్యలు తీసుకున్నా మాకు ఇష్టమే, కానీ మా నిజాయితీని తెలుసుకోవాలి. నిజాలు తెలుసుకుని త్వరితగతిన సమన్వయకర్తను మార్చి మా నియోజకవర్గానికి ఎవరిని ఇన్ఛార్జ్ చేస్తే తప్ప పార్టీ ఇక్కడ ఉండదు. ఆయన ఉంటే మేము సహించం. నా పేరు ఎర్రంశెట్టి రాము, నూజివీడు మండల జనసేన పార్టీ ప్రెసిడెంట్.